హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇది మనకు మొత్తం ఇది పూత దశ అండి. ఈ పూత దశలో మనము ఏమేమి లిక్విడ్స్ ఇవ్వాలి అనేదే ఈ వీడియో అండి. నేను ఇంతకుముందు ఆల్రెడీ ఒక వీడియో పెట్టానండి. మనం నారు దశలో ఏమేమి లిక్విడ్స్ ఇవ్వాలా అనేది వీడియో పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ వీడియో అండి ఇది. ఇప్పుడు నారు దశలో ఏమైతే లిక్విడ్స్ ఇచ్చామో అది ఇవ్వకుండా ఇప్పుడు మనం పూత దశలో అనేది లిక్విడ్స్ అనేది మనకు కొన్ని చేంజ్ అవుతాయి. అందుకని మనము ఈ పూత దశలో ఏమేమి లిక్విడ్స్ ఇవ్వాలి అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఫస్ట్ మనకు ఎఫ్ఎఫ్జే అండి, ఫర్మెంటెడ్ ఫ్రూట్ జ్యూస్ అంటారు. ఈ పూత పిందె దశలో మనము ఈ ఎఫ్ఎఫ్జే ఇవ్వడం వల్ల మనకు పూత అనేది రాలిపోకుండా ఉంటుంది అనమాట. మెయిన్గా మనకు ఎంతైతే పూత వస్తుందో ఆ పూత మొత్తం మనకు కాయగా మారుతుంది. అందుకని మనము ఈ పూత పిందె దశలో ఈ ఎఫ్ఎఫ్జే అనేది ఎవ్రీ 10 డేస్కి ఒకసారి మనం కంపల్సరీ ఇవ్వాలండి. తర్వాత ఈ వాటర్ సాల్యుబుల్ కాల్షియం అండి, ఎక్సెల్ అంటారు. ఈ పూత పిందె దశలో ఈ లిక్విడ్స్ అనేది ఇవ్వాలా. ఇది మెయిన్గా ఇది ఇవ్వడం వల్ల మనకు మొక్కల పెరుగుదల అనేది ఆగిపోతుంది అనమాట. ఏదైతే మనకు పూత పిందె స్టార్ట్ అవుతుందో ఆ తర్వాత మన మొక్కలు అనేది ఎక్కువ పెరగకూడదు, అంటే అవి మొక్కల పెరుగుదల అనేది ఆగిపోవాలా. ఈ లిక్విడ్ ఈ కాల్షియం అనేది ఇవ్వడం వల్ల మొక్కలు పెరుగుదల ఆగిపోతాయి. మనకు ఏదైతే ఈ స్ప్రే చేయడం వల్ల ఆ కాయ అనేది మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇంకోటి మెయిన్గా మనకు కాయలు ఇలా ఖరాబ్ అవుతుంటాయి కదండి. మనకి ఈ వంకాయ కానివ్వండి, టమోటా ఇలా అవుతుంటాయి. ఇలా కావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ కాల్షియం లోపం వల్ల మనకు ఈ టమోటా కాయలు అనేది ఇలా తయారవుతుంటాయండి. అందుకని ఎప్పటికే ఇది చాలామందికి వచ్చే ప్రాబ్లం అండి. ఇలా కాయ మనకు ఖరాబ్ కాకుండా అడుగున మనకి ఇలా మచ్చ రాకుండా ఉండాలంటే ఈ కాల్షియం అనేది మనం ఎవ్రీ 10 డేస్కి ఒకసారి లేదా 1 వీక్ ఒకసారి అనేది మనం ఈ పూత పిందె దశలు అనేది మనం ఇచ్చుకోవాలి. ఇవి ఎలా ఇవ్వాలి, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనేది నేను అన్ని రకాల లిక్విడ్స్ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్ప్రే చేసి ఈ పూత దశ నుంచి కాయ మనకు వచ్చేంత వరకు ఎలా ఉంటుందో నేను మీకు చేసి చూపిస్తాను, చూడండి. చూడండి, మనకి ఇప్పుడు ఇది పూత దశ అన్నమాట. ఇప్పుడు ఈ పూత దశలో ఫస్ట్ మనం ఇవ్వాల్సిన లిక్విడ్ ఏంటంటే, చూడండి, ఇప్పుడు నేను 5 లీటర్స్ వాటర్ తీసుకున్నాను. ఈ 5 లీటర్స్లో ఇప్పుడు నేను ఈ ఎఫ్ఎఫ్జే ఉంది కదా, ఇది ఫ్రూట్ పర్మెంట్ జ్యూస్ అంటారండి దీన్ని. ఇది ఇవ్వాలన్నమాట. ఫస్ట్ మనము పూత పిందె దశలో ఈ ఫర్మెంటెడ్ ఫ్రూట్ జ్యూస్ అనేది ఇవ్వాల. ఇది ఇవ్వడం వల్ల మెయిన్గా మనకేంటంటే పూత రాలిపోకుండా ఉంటుంది అన్నమాట. అందుకని ఫస్ట్ మనము ఈ ఎఫ్ఎఫ్జే అనేది ఇవ్వాలి. ఇది కూడా మనము ఎంత తీసుకోవాలంటే మన లీటర్కు 2 ml తీసుకోవాలండి. అంతకంటే ఎక్కువ అవసరం లేదు. మనకు ఇది ఎక్కువ తక్కువైనా మనకు వచ్చే ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే మనం ఒక 2 ml తీసుకోవాలి లీటర్కి.
ఎందుకంటే ఈ పూత దశలో ఫస్ట్ మనము పూత ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు ఈ ఎఫ్ఎఫ్జి అనేది మెయిన్ ఇవ్వాలండి. ఈ పూత దశలో మనము మెయిన్గా ఏంటంటే ఈ లిక్విడ్ మొక్కకు ఆకుల మీద చేయాలండి మెయిన్గా. అలాగే మట్టిలో కూడా చేయాలా. మనం ఆకుల మీద ఎంతైతే మనము స్ప్రే చేస్తున్నామో అలాగే మట్టిలో కూడా మనం అంతే స్ప్రే చేయాలన్నమాట. ఇప్పుడు మనము పూత దశలో ఈ లిక్విడ్ మనం ఎఫ్ఎఫ్జే ఇచ్చినాం కదా, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ వాటర్ సాల్యుబుల్ కాల్షియం ఇవ్వాలన్నమాట. ఈ వాటర్ సాల్యుబుల్ కాల్షియం మనం ఇప్పుడు మొక్కలకి ఇవ్వడం వల్ల ఇప్పుడు మొక్కల ఎదుగుదల అనేది ఆగిపోతుంది, అంటే పెరుగుదల అనేది ఆగిపోవాలా. ఎందుకంటే ఇప్పుడు కాయలు ఎప్పుడైతే మనకు స్టార్ట్ అవుతాయో మొక్క ఇంకా పెరగకూడదు అనమాట. మొక్క పెరిగింది అనుకోండి, అది మొక్క పెరుగుతా పోతున్నది అనుకోండి, ఆ కాయలు అనేది మనకు సైజు పెరగవు. అందుకని ఈ కాల్షియం ఇవ్వడం వల్ల మొక్క పెరుగుదలను ఆపేస్తుంది. అప్పుడు మొక్క పెరుగుదల ఎప్పుడైతే మనకు ఆగిపోతుందో కాయ సైజు అనేది మనకు పెరుగుతుంది అన్నమాట. ఇప్పుడు చూడండి, నేను దీనిని ఈ ఎక్సెల్ మిక్స్ చేస్తున్నాను కదా, దీనికి కూడా నేను 5 లీటర్స్ వాటర్ తీసుకున్నాను అనమాట. 5 లీటర్స్కి మనకు ఈ ఎక్సెల్ ఉంది కదా, వాటర్ సాల్యుబుల్ 2 ml అనమాట. ఏదైనా కూడా ఏ chohan q liquids ఏవైనా కూడా లీటర్కు 2 ml అనేది మనం తీసుకోవాలి. ఇప్పుడు నేను 5 లీటర్లు తీసుకున్నా కాబట్టి ఒక 10 ml అనేది నేను ఈ ఎక్సెల్ అనేది కలుపుకుంటున్నానండి. ఒక 1 ml అటు ఇటు పడ్డా ఏం ప్రాబ్లం లేదండి, మనకేం ప్రాబ్లం ఉండదు. మరి కరెక్ట్గా అది మన ఆ మెజర్మెంట్ అనేది ఉండదు. ఒక 2 ml 3 ml 1 ml అయినా ఏం కాదనమాట. ఇంకోటి మెయిన్గా గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైనా కూడా ఈ ఎక్సెల్ స్ప్రే చేసేటప్పుడు పూత పిందె వచ్చిన తర్వాత మాత్రమే స్ప్రే చేయాలండి. పూత పిందె రాని వాటికి మనము ఈ ఎక్సెల్ అనేది స్ప్రే చేయకూడదు. ఎందుకంటే ఈ ఎక్సెల్ గిన మనము ఆ నారు దశలో స్ప్రే చేసినాం అనుకోండి, ఆ మొక్కలు అనేది ఎదుగుదల ఆగిపోతాయి అన్నమాట, గ్రోతింగ్ ఆగిపోతుంది. ఆ గ్రోతింగ్ ఆగిపోయినాయి అనుకోండి, మళ్ళీ మనకు అది ప్రాబ్లం అవుతుంది. అందుకని మీరు ఈ ఎక్సెల్ కానీ ఈ ఎఫ్ఎఫ్జే ఫ్రూట్ పర్మెంట్ కానీ రెండు మాత్రము పూత పిందె వచ్చిన తర్వాతనే ఇవ్వండి. పూత పిందె రాని మొక్కలకు మాత్రం అసలు ఇవ్వకండి ఇవి. ఇంకోటి, మనము ఒకవేళ మన మొక్కలు నారు దశలో పెరగడం లేదనుకోండి, అవి అట్లా అక్కనే ఉండిపోయినాయి, గ్రోతింగ్ అసలు లేవనుకోండి, అప్పుడు ఈ ఎక్సెల్ మనం కొంచెం ఒక 2 ml కలిపి మనం ఆ చిన్న మొక్కలకి ఇచ్చినాం అనుకోండి, అవి కూడా మనకు గ్రోతింగ్ అనేది పెరుగుదల అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. మొక్కలు పెరగకపోయినా ఇవ్వాలి, మొక్కలు బాగా పెరుగుతున్నా కూడా ఈ లిక్విడ్ అనేది ఇచ్చినా అనుకోండి, ఆ పెరుగుదల కంట్రోల్ అయిపోతుంది. ఎప్పుడైతే మనకు పెరుగుదల కంట్రోల్ అయిపోతుందో అప్పుడు మనకు ఆ కాయలు అనేది మనకు ఎక్కువ మనకు ఆ సైజ్ పెరగడానికి అనేది అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎక్సెల్ అనేది మనము ఈ పూత పిందె దశలనే మనం ఇవ్వాలండి.
ఇప్పుడు చూడండి, మనము ఇప్పుడు ఎక్సెల్ ఇచ్చినాం కదా. ఈ ఎక్సెల్ ఇచ్చిన తర్వాత మనకు చూడండి మొత్తం కాయ మొత్తము పూత మొత్తం కాయగా మారింది కదా. ఇప్పుడు మనము ఈ కాయ అనేది మనకు టేస్ట్గా తయారు కావాలా. మనకు ఇప్పుడు ఈ కాయ ఏదైతే మనకు మొత్తం కాయగా వచ్చింది కదా, ఇది మంచిగా టేస్ట్గా రావాలంటే మనము ఇప్పుడు మనకు OHN అనేది మనం వాడాలండి. OHN అంటే ఓరియంటల్ హెర్బల్ న్యూట్రియంట్స్ అని మనకు లిక్విడ్ ఉంది కదా, అది మనం ఇప్పుడు స్ప్రే చేసుకోవాలన్నమాట. అది కూడా సేమ్ ఉంటుందండి. మనకు 5 ml మనం వాటర్ తీసుకుంటే 2 ml per లీటర్కు మనం యాడ్ చేసుకోవాలా. అది ఏం లేదు, OHN 1, OHN 2, OHN 3 ఈ మూడు మనము ఒకే దాంట్లో కలుపుకోవాలండి. OHN అన్ని ఒకే దాంట్లో కలుపుకోవాలి. మనం OHN 1 మనం ఒక 2 ml తీసుకోవాలి లీటర్కి, OHN 2 కూడా 2 ml తీసుకోవాలి లీటర్కి. అలాగే OHN 3 కదా, అది కూడా మనం 2 ml మనం లీటర్కి తీసుకొని ఈ మూడు ఒకేసారి కలుపుకొని ఒకేసారి స్ప్రే చేసుకోవాలండి. ఈ OHN మనకు స్ప్రే చేయడం వల్ల మెయిన్గా ఏంటంటే కాయ టేస్ట్గా మారుతుంది, ఆ కాయ సైజు కూడా బాగా పెరుగుతుందండి. అందుకని మనము ఈ కాయ దశలో కూడా ఈ OHN అనేది ఇచ్చినాం అనుకోండి, కాయ మనకు చాలా టేస్ట్గా మారుతుంది, కాయ సైజ్ అనేది మారుతుంది. అందుకని మీరు ఇలా పూత పిందె టైంలో 3 రకాల లిక్విడ్స్ మీరు ఇచ్చారనుకోండి, మీ మొక్కలకు కానీ ఆ పూత పిందె కానీ ఏది కూడా మీకు రాలకుండా ప్రతి పూత కాయగా అనేది మారుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.